ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సంతానం జన్మించినప్పుడు దోషాలు ఎలా చూడాలి? లగ్న సంధి. ఏ లగ్నముకైనను 12 నిమిషాలు ఆది అంత్యములలో జన్మించిన సంతానానికి లగ్న సంధి అందరు. ఇలా జన్మిస్తే 6 నెలల లోపు ఆరోగ్య భంగం కలిగే అవకాశం ఉంటుంది. లగ్నంలో శని ఉన్నా, 5, 12వ భావములో రవి ఉన్నా, 3వ భావములో గురువు ఉన్నా, 4, 7 భావాల్లో బుధుడు ఉన్నా, 6వ భావములో శుక్రుడు ఉన్నా, 7వ భావములో కుజుడు ఉన్నా, 8వ భావములో చంద్రుడు ఉన్నా, 9వ భావములో రాహు ఉన్నా, 2వ భావములో కేతువు ఉన్నా అది దోషముగా పరిగణించాలి. శిశువు జన్మించిన లగ్నానికి 1, 5, 6, 7, 8, 12 భావాల్లో పాపగ్రహములు ఉంటే చూసినా, ఒకవేళ ఆ భావాలను చూసినా సరే, లేదా క్షీణచంద్రుడు 12వ భావంలో ఉన్నను అది బాలారిష్టంగా చూడాలి. జన్మకాలంలో 8వ పతి దశ వచ్చినా కూడా బాలారిష్టం ఉంటుంది. 1వ భావంలో కుజుడు ఉన్నా కూడా, లేదా 6, 8 భావాల్లో శని ఉన్నా కూడా అది బాలారిష్టంగా చూడాలి. పై గ్రహాలు అంటే ఇందాక చెప్పిన లగ్నంలో శని అవన్నీ చెప్పాను కదా, ఆ గ్రహాలు ఆయా భావాల్లో ఉండి వారి మహాదశలు వస్తే కొంచెం ఆయుష్కి ఇబ్బంది వచ్చే ప్రమాదం ఉన్నది. అందువల్ల ఆ గ్రహానికి జపము, నక్షత్ర జపము, మృత్యుంజయ జపము, ఒకవేళ రవి దోషంగా ఉంటే సూర్య నమస్కారాలు కూడా చెయ్యాలి. చంద్రుడు పాపాగ్రహం ఉన్న లేదా పాపులతో కలిసిన నక్షత్ర జపం, మృత్యుంజయ జపం చేయాలి. కవలలు ఎవరు ముందు పుడితే వారే చిన్నవారుగా పరిగణించాలి. ఇద్దరికీ కూడా ఇందాక చెప్పిన నక్షత్రాలు అలా ఆ భావాల్లో ఆ గ్రహాలు ఉంటే ఇద్దరికీ శాంతులు జరిపించాలి. దీర్ఘ ఆయుర్దాయ నక్షత్రాలు అశ్విని, కృత్తిక, ఆశ్లేష, మఖ, పుబ్బ 1వ పాదం, 3వ పాదం, ఉత్తర 1వ పాదం, అనురాధ, మూల, శతభిషం ఈ నక్షత్రాలు దీర్ఘాయుర్దాయ నక్షత్రాలుగా పరిగణించాలి. చంద్రుడు ఏ డిగ్రీ మీద ఏ భావంలో ఉంటే బాలారిష్టం ఉంటుంది.
మేషరాశి 26 డిగ్రీల మీద ఉంటే చంద్రుడు గనక బాది బాలారిష్టంగా చూడాలి. వృషభంలో 12 డిగ్రీలు, మిథునంలో 13 డిగ్రీలు, కర్కాటకంలో 25 డిగ్రీలు, సింహంలో 24 డిగ్రీలు, కన్యలో 11 డిగ్రీలు, తులలో 26 డిగ్రీలు, వృశ్చికంలో 14 డిగ్రీలు, ధనస్సులో 13 డిగ్రీలు, మకరంలో 25 డిగ్రీలు, కుంభంలో 5 డిగ్రీలు, మీనంలో 12 డిగ్రీల మీద గనక చంద్రుడు ఉంటే అది బాలారిష్టంగా చూసి దానికి తగ్గ శాంతులు చేయించుకోవాలి. జనన సమయంలో రాశి చక్ర లగ్నాధిపతి, నవాంశ చక్ర లగ్నాధిపతి ఈ ఇద్దరూ కూడా అస్తంగత్వం చెందితే కొంచెం ఆయుష్కి ప్రమాదం ఉండే సూచన ఉన్నది. రాశి చక్ర లగ్నాధిపతి, నవాంశ చక్ర లగ్నాధిపతి మరియు రాశి చక్ర 9వ స్థానాధిపతి ఈ ముగ్గురు కలిసి 6, 8 భావాల్లో ఉన్నా కూడా అది బాలారిష్టంగా చూడాలి. ఈ విధంగా జన్మించినప్పుడు చక్రం వేసుకొని ఆ గ్రహాలు ఆ రాశుల్లో ఉంటే దోషాలుగా చూసి దానికి తగ్గ శాంతులు, జపాలు, హోమాలు మనము వాళ్ళకి చెప్పాలి. శుభం.